హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సారీ అండి, వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది. సోది ఎందుకు మాట్లాడేది, వీడియోలోకి వెళ్ళి మాట్లాడదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోయింది, ఇంకా పిల్లలకి స్నాక్స్ కూడా చేయాలి కాబట్టి ఇంకా ఫ్రిడ్జ్లో ఏముందో చూద్దామని ఫ్రిడ్జ్ తెరిస్తే ఇంకా అరటికాయలు, సండే తీసిన చికెన్ ఉంది, కొంచెం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను చికెను. ఇంకా సరే ఇది కొంచెంగా ఉంది, అరటికాయలు ఉంది, ఏం చేద్దామా అని ఆలోచిస్తే చికెన్ అరటికాయ వడలు చేసేద్దామనేసి చేస్తున్నాను అనమాట. కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. ఎప్పుడు అరటికాయ బజ్జీలైనా రొటీన్ కదా, అందుకనేసి ఇలా ట్రై చేసా. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనుకోండి, సూపర్గా కుదిరింది. ఇంకా పిల్లకాయలు అరటికాయ తింటారు, బజ్జీలు వేసాను అనుకోండి పైన ఉండే వరకు తినేసి లోపల అరటికాయ వదిలేస్తారు మా పిల్లలు. ఇంకా వీళ్ళకి ఇట్ట కాదని నేను ఇలా చేస్తాను అనమాట. మీరు కూడా ట్రై ట్రై చేయండి. అసలు అరటికాయే కనబడదు, చికెన్ వడలాగే ఉంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఫస్ట్ నేను అరటికాయ బాగా ఒలిచేసాను. ఒలిచిన తర్వాత తోలంతా తీసేసాను. తోలు తీసి నీట్గా కడిగేసి తురుముకుంటున్నాను అనమాట. తురుముకొని అందులో ఇంకా మసాలా వేసేస్తాను. ఫస్ట్ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, తిట్టుకోకండి. వీడియోస్ చాలా రోజులు అయిపోయింది పెట్టలేదని, ఎందుకో వీడియోస్ మీద పోలేదు, అందువల్ల నేను వీడియోస్ పెట్టలా, తిట్టుకోకండి. ఫస్ట్ నేను ఇప్పుడు తురుముకునేసాను. తురిమిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా వేసి పసుపు, తర్వాత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు తర్వాత కారం, మళ్ళా కార్న్ఫ్లోర్ కొంచెం, మైదా కొంచెం, కార్న్ఫ్లోర్ కొంచెం వేసి కలుపుతున్నాను. తర్వాత నేను చికెన్ మిక్సీకి వేసాను. మిక్సీలో వేసి కొంచెం బాగా పేస్ట్ లాగా చేసి అది కూడా వేసి దీనిలో మిక్సీ కలిపేసి పక్కన పెడుతున్నాను అనమాట. దాని తర్వాత ఆర్డర్ ఉంది కదా, అది చూపిస్తాను. ఇది కలిపి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు ఆర్డర్ చూసేద్దామా రండి. ఆర్డర్ ఏంటో చూద్దాం. నేనైతే ఆర్డర్ మీషోలో పెట్టాను అనమాట. ప్యాకింగ్ మాత్రం సెమ్మగా వచ్చింది, ఎందుకంటే డ్యామేజ్ అవ్వకుండా ప్యాకింగ్ బాగా చేశారనమాట. ఏం ఆర్డర్ పెట్టానంటే ప్లేట్లు ఆర్డర్ పెట్టాను. అదే ఏదైనా స్నాక్స్ అవి పెట్టేకి బాగుంటుంది కదా, అంటే వీడియోలో కూడా చూసి కూడా బాగుంటుంది. బ్లాక్ కలర్ చాలా బాగుంది. ఐదు ప్లేట్లు వచ్చిందనమాట. దీనిని సర్వ్ చేసి ఇద్దాము పిల్లలకి అనేసి నేను వీడియో ఆర్డర్ పెట్టాను, వీడియో అంటున్నా.
నాకు మాత్రం క్వాలిటీ మాత్రం బాగా నచ్చిందండి, బాగుంది. దీంట్లోనే ఇంక వడలు కూడా సర్వ్ చేసి చూపిస్తాను, ఎలా ఉందో మీరే చూడండి. రండి ఇప్పుడు వడలు వేసేద్దాం. అది కొన్ని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు వడలు తట్టుకునేద్దాము. మీకు మన ఇష్టం అనమాట, లావుగా అంటే లావుగా, లేదు పలసగా అనుకుంటే మన చాయిస్. రస్క్ పౌడర్ మిక్సీకి వేసాను, దాంట్లో అద్దుతున్నాను అనమాట. అది మనకి ఏ సైజు కావాలో తట్టేసి దాంట్లో అద్దుతున్నాను. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాను, దాంట్లో వేసేయడమే నార్మల్ వడలు. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, మిస్సే అవ్వద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అది అసలు నాకు తెలిసి అరటికాయే కనిపించదండి, చికెన్ వడలాగే ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలకి ఇచ్చేస్తే హ్యాపీగా తినేస్తారు. వడలు వేసేసాను, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకునేద్దాము. బాగా వేగిన తర్వాత ఇంకా సర్వ్ చేసి టమాటో సాస్ ఉంటుంది కదా పిల్లలది, అది వేసి ఇచ్చేసామంటే చాలండి, ప్లేట్ ఖాళీగానే వస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా వీడియోస్ని వీడియోస్ లేట్ చేసినందుకు సారీ అండి, అంటే టైమే కుదరడంలే, అందువల్ల నేను వీడియో పెట్టలేకపోతున్నాను. ఇంక నుంచి పెడతాను, వారానికి ఒకసారి, తిట్టుకోకండి. కానీ ఖచ్చితంగా వీడియో పెడతాను. ఇంక స్నాక్స్ ఉంటుంది కదా, స్కూల్ స్టార్ట్ అయింది కాబట్టి స్నాక్స్ మీద స్నాక్స్ చేస్తూనే ఉండాలి. ఇంకా వర్షాకాలం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, బజ్జీలని, మిరపకాయ బజ్జీలని, సంథింగ్. వర్షం పడితే చాలు బజ్జీలు తినాలనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలకు కూడా స్నాక్స్ అంటారు, కానీ ఖచ్చితంగా చేస్తాను, వీడియోస్ పెడతాను. చేసింది ఇంట్లో ఏం చేసినా వీడియోస్ తీసి పెడతాను, తిట్టుకోకుండా చూడండి ఏంటి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. వడలు బాగా మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకునడమే. వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేస్తున్నాను. చూడండి ఎంత బాగుందో, ఒకసారి ట్రై చేయండి, తర్వాత మీరే చెప్తారు అంత బాగుంటుంది. పిల్లలు ఏదైనా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ తినరే తినరు కదా, అందుకని నేను ఇలా పేస్ట్ చేసి లేదా తురిమో ఏదో ఒకటి ఇచ్చేస్తాను మా పిల్లలకి. ఏం చేద్దాం, పిల్లలు తినకపోతే మా అమ్మల బాధ అట్టుంటుంది. చూసారా ప్లేట్ సూపర్గా ఉంది కదా, నాకైతే భలే నచ్చింది. అంతేనండి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.